ఇంటర్లింక్ కంపెనీ వాడు స్పిన్స్ అనేది రిలీజ్ చేశారు. దీని ప్రైస్ వాల్యూ వచ్చేసి దాదాపు ఒక లక్ష యూఎస్డిటి ప్రైజ్ మనీ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. సో సో ముందుగా మనము ఈ స్పిన్స్లో మనం పార్టిసిపేట్ కావడానికి సో యాప్ అనేది డౌన్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మీకు నేను ఈ డిస్క్రిప్షన్లో మీకు రివ Refferal Code కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీకు ఒక స్పిన్ అనేది ఫ్రీగా వస్తుంది. సో మీరు ఒక ఫ్రెండ్ని ఇన్వైట్ చేస్తే ఒక స్పిన్ అనేది ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుంది. సో దీని ద్వారా వచ్చిన రివార్డ్స్ తోటి మీరు స్పిన్లో పార్టిసిపేట్ అవుతుంటే లెటర్స్ కంబైన్ చేస్తే, ఉదాహరణకి ఐఎన్టీఎల్ అనే ఒక లెటర్ ఫామ్ చేస్తే దాదాపు వన్ క్యూహాంగ్ ఫ్రీ స్పిన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఐఎన్టీఈఆర్ అంటే మీకు వచ్చిన లెటర్ తోటి ఐఎన్టీఆర్ వస్తే ఫైవ్ యూఎస్డిటి డాలర్స్ అనేది రిలీజ్ చేయడం.